ధనలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీకు మాత్రం ఏంటి వంట పట్టదు, కావ్యరాజు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసినా మాత్రం మీరు నా నా కొడుకు కోడలు ఇంట్లో ఉన్న మీరు ఏం పట్టించుకోవట్లేదు, మీరు అసలు ఎప్పుడు మారుతారు ఏంటో అని చిరుబుర్లాడుతూ ఉంటుంది వాళ్ళ ఆయన మీదకి. ఇక అనామిక దగ్గరికి రుద్రాణి వచ్చి, ఏంటి అనామిక అలా చూస్తున్నా, ఇక నీ డ్యూటీ వంట డ్యూటీ అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఏంటి అంటే మీరేమంటున్నారు అని అంటే, మా పెద్దది ఎంత తెలివైంది, కాకపోతే మొన్నటి వరకు రాజు ఆఫీస్ వర్క్లు చూసుకుంటుంటే ఇప్పుడు కావ్యని కూడా ఆఫీస్కి పంపించి ఇద్దరిని ఆ కంపెనీ పనులు మీ ఇద్దరి నుంచి ఇంట్లో పనులు చూసుకోమని చెప్తున్నట్లు అని అంటూ ఉంటుంది రుద్రాణి అనామికతో. దానికి అనామిక ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కావ్య ఆఫీస్కి వెళ్ళడంలో అర్థం ఏంటి, నువ్వు ఇంట్లో పనులు చేయాలనే కదా, నీకు ఇంటి ముందు ముగ్గేయడమే రాదని కూడా అన్నదంటే నేను తక్కువ చేసి మాట్లాడింది, నీకు ఏ పని చేత కాదనే కదా అని అంటూ ఉంటుంది అనామికతో రుద్రాణి. ఆ మాటలకి అనామిక అయితే ఏంటి అంటే ఏం చేయమంటారు, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాలా ఏంటి అంటే, కాదు మీ అత్తని నీ వైపు మార్చుకోవాలి, ఇంకా మార్చుకోవాలని చెప్తూ ఉంటుంది.